నువ్వు తెచ్చినావు ఇది.
ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి. చిల్లర పైసలు 11 రూపాయలు. భోగి దాంట్లో కూర్చో. భోగి పరస్త కర్పూరై నామవిధులలితాం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం హిరణ్యగర్భ హిరణ్యగర్భగర్భస్థమేవ బీజం విభావసు అనంత. రాజు తలుచుకుంటే దెబ్బలకు కాదు అన్నీ.
సార్ వెనక. ఒక్క నిమిషం చూడండి.
నవధాన్యాలు ఒకటి పట్టుకోబట్టి నవధాన్యాలు తన్నో ధర ప్రచోదయాత్. సోమో రాజా మృగశీర్షేణ ఆగన్నో శివన్నక్షత్రం చాలు. ప్రియమస్య ధామ ఆప్యాయమానో బహుధా జనేషు వేద ప్రజాం యజమానే దదాతు. కొబ్బరికాయ కొట్టండి. నీళ్ళు దాని మీద చల్లండి. గుంటలు.
ఫోటో దిగుదాని అడుగు.
గుంటలు చల్లేసేయి, ఏం కాదు.
అందరికీ ఫోటోలలో పడాలి.
సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదం సర్వం. అన్ని కట్టినగా ఉన్నావు కాబట్టి నీకు అనుభవం లేదు, శంకుస్థాపన చేయి. అన్ని కట్టినగా ఉన్నావు కదా. సరే, ఓకే, అక్కడ పెట్టు. నమస్కారం చేసుకో. కొబ్బరికాయ సార్తోనే వస్తాను, కొట్టిస్తే కొట్టి బాబు. నవధాన్యాలు చల్లండి. మీరు చల్లకండి, మీరు ఉండండి, మీరు ఇంకా పూజ ఉంది. మిగతా వాళ్ళు నవధాన్యాలు చల్లమని, మిగతా వాళ్ళు నవధాన్యాలు చల్లమని, పసుపు చల్లమని. చల్లినాక వాళ్ళు వెళ్తారు, ఇక మనం నువ్వు అది చేద్దు కానీ దాంట్లో.
సతీష్, ఇక వాళ్ళు వెళ్ళాక నువ్వు దాంట్లో దిగుదుగా.
కార్యక్రమానికి వచ్చిన అందరికీ సుస్వాగతం. ఈ స్టేజ్ మీదకి ఎంపీటీసీ, ఎక్స్ ఎంపీటీసీ చింతకేశాల గారిని రావాల్సి కోరుతున్నాం. శాంక్షన్ అయ్యండి. ఆ 80 అకౌంట్లు ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మీరు కట్టుకునే ముందు first bank account clear చూసుకోండి. అకౌంట్ కనుక లోన్లు ఉంటే మీ పడ్డ అమౌంట్ ఆటోమేటిక్గా వాళ్ళు తీసేసుకుంటారు. అకౌంట్ క్లియర్గా ఉండాలి. మ్యాక్సిమం ఎస్బీఐ బ్యాంక్ అయితేనే బెటర్. అది లేకపోతే ఎండపల్లిలో టీజీఆర్బీ కానీ సూర్యాపేటలో యూనియన్ బ్యాంక్ అయితే తీసుకునే ఏం కాదు. కానీ బ్యాంక్ అకౌంట్ క్లియర్ లేకపోతే పడ్డ అమౌంట్ వాళ్ళు తీసేసుకుంటారు. ఫస్ట్ అకౌంట్ క్లియర్గా ఉండాలి. ఆధార్ కార్డు చెక్ చేసిన ఒక ఐదు ఆరు ఉన్నాయి. అవి కూడా మనం ముగ్గు పోసేటప్పుడు ప్లేస్లో 23 పొడవు, 24 వెడల్పు ఉండాలి. 24 వెడల్పు పొడవు, 23 పొడవు ఉండాలి. ఆ కొలతలను ఇల్లు కట్టాలి. మించితే మాత్రం బిల్లు రాదు. 400 ఎస్ఎఫ్టీలకి తక్కువ కాకూడదు, 600 ఎస్ఎఫ్టీకి ఎక్కువ కాకూడదు. ఆ 600 ఎస్ఎఫ్టీలనే మీరు బాత్రూమ్ కట్టుకోవచ్చు, మన హాలు, కిచెన్, బెడ్రూమ్. ఆ కొలతలు దాటితే డబ్బులు రావు. కావాలంటే మీరు కేటీఆర్ దగ్గర నుంచి పోయి చూడండి, ఒక 4 ఏళ్ళకి అమౌంట్ ఆగింది. మళ్ళీ ఆ పిల్లర్స్ కట్ చేసిన తర్వాత ఏఈ గారు వచ్చి రిపోర్ట్ రాసిన తర్వాత వాళ్ళ బిల్ వస్తుంది. తర్వాత మాకు 1000 గజాలు కట్టుకుంటాం, 1200 గజాలు కట్టుకుంటాం అంటే బిల్ అయితే రాదు. తర్వాత మమ్మల్ని అనొద్దు. నేను మనోళ్ళని ఫోటో తీస్తా, కానీ ఏఈ గారు వచ్చి కొలతలు చూసి ఆ కొలతలు కరెక్ట్ ఉంటే ఫోటో తీస్తారు. ఆయన ఓకే చేస్తే బిల్ వస్తుంది, లేకపోతే రాదు. నేను మొహమాటం తీస్తా, రోజు మన నిత్యం కనపడుతున్నా కాబట్టి మనోళ్ళు కూడా నేను ఫోటో తీస్తా, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఆయన వచ్చి కొలతలు కొలుచుకున్న తర్వాత 600 ఎస్ఎఫ్టీ దాటింది అనుకోండి, బిల్ రాదు. ఆయన ఓకే చేసినా బిల్ వస్తుంది. ఫస్ట్ బేస్మెంట్ ఫోటో నేను కొడతా, కొట్టగానే ఆయన వచ్చి మొత్తం వెరిఫై చేసుకొని 600 ఎస్ఎఫ్టీ ఉందా లేదా చెక్ చేసుకొని ఓకే అయితే ఫోటో కొడతారు. నెక్స్ట్ మండే మీరు ఎవరికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీ అకౌంట్ బట్టి డబ్బులు పడిపోతాయి. ఎవరు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. నేను బేస్మెంట్ కాగానే, పిల్లర్స్ కాగానే, స్లాబ్ కాగానే నేను వస్తా, ఫోటో కొడతా. నేను వచ్చిన తెల్లారి ఏఈ గారిని తీసుకొస్తా, ఫోటో కొట్టిస్తా, అమౌంట్ పడిపోద్ది. ఎవరికి సింగిల్ ఎన్పీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు రూమర్స్ నమ్మొద్దు. మేము చెప్పిందే ఫైనల్. నీ ప్రతిదీ కూడా గ్రూప్ క్రియేట్ చేసిన ఆ గ్రూప్లో ఉన్న ప్రతి విషయం నేను పెడతా. మీరు అనవసరం గాబరై వాళ్ళు ఏదన్నా వీళ్ళు ఏదన్నా అంటే మాత్రం నాకు సంబంధం లేదు. నేను ప్రతి విషయం గ్రూప్లో పెడతా. వచ్చి నన్ను కలవండి. ఊరికే మీరు ఫోన్ చేస్తే నేను బండి మీద ఉండొచ్చు, ఇంటికాడ ఉండొచ్చు, రకరకాల రీజన్స్ ఉంటాయి. అన్ని ఫోన్ లిఫ్ట్ చేయలేను నేను. మ్యాక్సిమం లిఫ్ట్ చేస్తలే, కానీ మీరు టైం కంటే అయినా ఫోన్ చేసి లిఫ్ట్ చేయట్లేదు సార్, ఫోన్ ఎత్తట్లేదు సార్ అని సేటు గారు ఫోన్ చేయటం, పైకి ఫోన్ చేయటం పెద్ద ఉపయోగం ఉండదు. నాకు వేరే వ్యాపారాలు లేవు, వేరే పొలాలు లేవు, ఇల్లు లేవు. నాకు జాబు, ఇల్లు తప్ప ఏం లేదు. 24 అవర్స్ నేను టేకుమట్లకి అంకితం.
మీ అందరికీ తెలుసు, 2-3 రోజుల నుంచి కూడా అందరికీ సమాచారం ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు మరియు రేషన్ కార్డులు రెండు కూడా లబ్ధిదారులకు అందజేసే కార్యక్రమాన్ని ఈరోజు టేకుమట్ల గ్రామంలో పెట్టడం జరిగింది. ఈ వేదికను అలంకరించిన మన సెక్రటరీ గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అందరికీ. ముఖ్యంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో హామీకి అనుగుణంగా ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, 200 యూనిట్ల కరెంటు కావచ్చు, 500 రూపాయల గ్యాస్ కావచ్చు, మనకు గవర్నమెంట్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన మరుక్షణమే మహిళలకు ఉచిత ప్రయాణం కోసం ప్రకటించడం కూడా జరిగింది. అదేవిధంగా మన ఆరోగ్యశ్రీ ఏదైతే 5 లక్షల రూపాయలు ఉందో దాన్ని 10 లక్షల రూపాయలు చేసిన ఘనత కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికే దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్కి అధికారం వచ్చింది అంటేనే అది పేద ప్రజల ప్రభుత్వాన్ని కూడా మీ అందరు తెలుసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనకు డబల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పేసి అన్న సందర్భాలు ఉన్నాయి. తర్వాత రేషన్ కార్డులు ఇస్తారని చెప్పేసి అనుకున్నాం మనం. 10 సంవత్సరాలు రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏ గవర్నమెంట్ పథకం వచ్చిన సందర్భం కూడా మనమైతే మీకు రేషన్ కార్డులు ఏమైనా వచ్చినా మన గత 10 సంవత్సరాలలో? ఇందిరమ్మ ఇల్లు రాలే. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని, మన స్థానిక నాయకుడైన పటేల్ రమేష్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. రమేష్ రెడ్డి గారి సహకారంతో మనకు టేకుమట్ల గ్రామానికి 81 ఇండ్లు వచ్చినాయి. ఇంకా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, జాగా ఉండి ఇంకా ఇల్లు రాని వాళ్ళు కూడా కొద్దిమంది ఉన్నారు. L1 లిస్టులో మా దృష్టిలో ఉంది. కాబట్టి నెక్స్ట్ రెండో విడత, మూడో విడత కూడా ఉంటుంది. ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఇంకా ఇల్లు రావడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్క పేదవానికి ఇల్లు రావడం కోసం నేను నా శాయశక్తులా కూడా ప్రయత్నం చేస్తా. అదేవిధంగా మనకు గ్రామ సెక్రటరీ కూడా చాలా మంచి వ్యక్తి ఉన్నాడు. ఆయన చెప్పింది ప్రతి మాట కూడా వాస్తవం. ఎందుకంటే ఆయన తపన తాపత్రయం ఎప్పటికప్పుడు నాతో షేర్ చేసుకుంటుంటాడు. ఆయన గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా టేకుమట్ల కాడ పనిచేసిండు. అయినా కూడా నేను ఆయన ఏ రోజు కూడా ఆయన పని విధానాన్ని నాకు నచ్చింది కాబట్టి మళ్ళీ కంటిన్యూగా మీరే మా గ్రామంలో ఉండాలి, మీ సార్థక పథకాలు మా టేకుమట్ల కాడ ఉన్న సార్థక పథకాలు అందరికీ కూడా మీరు పూర్తి అవగాహన ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉండి టేకుమట్లకు సేవ చేయాలి అని చెప్పేసి నేనే మన నరసింహారావు గారిని ఇక్కడ ఉంచడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సర్పంచ్ ఇక్కడ లేడు కాబట్టి మీరు సెక్రటరీకి సహకారం చేసి ఖచ్చితంగా ఆయన సేవలను కూడా మీరు వినియోగించుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మీ అందరు టేకుమట్ల గ్రామంలో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ, రాని వాళ్ళకు కూడా మీ అందరు కాంగ్రెస్ పార్టీ ఏ అయితే పథకాలు ఇచ్చారో అవన్నీ కూడా చెప్పి రేపు మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పథకాలని ఇంకా ముందు ముందుకు తీసుకుపోవాలంటే మీ అందరి ఆశీర్వాదం కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ లబ్ధిదారులకు మన ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలు పంపిణీ చేసేందుకు ఒక్కొక్కరు పేరు పేరు పిలుస్తుంటారు. మీరు అందరూ వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఒక్క నిమిషం ఆగమ్మా. ఇటు వెనకకు రా తల్లి, కొద్దిగా. నువ్వు తిరుగమ్మా, కొంచెం ఇటు తిరుగు.
ఓకే, ఓకే, ఇటు చూడండి. పక్కన నిలబడమ్మా.
ఉందా?
Okay, right.
Kommarajula Venkatamma.
కొంచెం వెనక్కి జరుగు, కొద్దిగా వెనక్కి జరుగు.
తీసిన. పల్లా లక్ష్మి. మన్నెం భాగ్యమ్మ. మండారి కిరణ్. కస్పరాజ్ మమత. కస్పరాజ్ జులమ్మ. మీ కొడుకు కల్లేపల్లి తిరోజ.
వెనక జరుగు భయ్యా.
చా దాసరి ఉండదు.
సార్, ఒక నిమిషం ఆగమ్మా.
అటు చూడండి ఒకసారి.
ఇది జరగమ్మా. సార్, సెక్రటరీ గారు. ఓకే, మీరు వదలండి, వదిలేసి, చేయి వదిలేసి. ఇది చూడమ్మా. ఓకే. ఓకే. స్టేటస్ చూసినట్టు ఇటు అయితే. ఇటు చూడండి అమ్మా. మేడం, ఇటు చూడండి.
దుర్గం
ఇటు చూడండి.
గంటెకంపు రేణుక. చింత
ఓకే.
సురార పూలమ్మ.
పోకల స్వరూప.
10 నిమిషాలు ఇంటికి వస్తాను.
కొత్వాల్ లక్ష్మమ్మ. కొత్వాల్ లక్ష్మమ్మ.
మీ ఊళ్ళో ఎవరు కనబడలే? నవీన్ గారు లేడు ఊళ్ళో?
నక్క పరమేశ్వరి.
ఓకే.
జ్యోతిరా. నువ్వు రామ్మా, రా. పల్లా లక్ష్మి. పశువుల శారద. ఇద్దరు. సిల్వేరు నర్సమ్మ. తాటిపాముల వికాస్. వీరమల్ల జానకమ్మ. కస్పరాజు త్రివేణి. బొడ్డు, ఇదే జానమ్మ. బొడ్డు లక్ష్మి. బొడ్డెంకన్న, బొడ్డు సైదమ్మ. బొర్రాజు పద్మ.
ఓకే.
కస్పరాజు లక్ష్మమ్మ. చింతలచేరి రేణుక.